బిగ్ బాస్ హౌస్లోకి ఒక మామూలు కంటెస్టెంట్గా, అంటే ఒక మంచి ఢీ షోలో డాన్సర్గా, బుల్లితెరలో డాన్స్ షోస్ ఫాలో అయ్యే వాళ్ళకి నైనిక చాలా అంటే చాలా సుపరిచితురాలు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలా మంది బిగ్ బాస్ చూసే జనాలకి తను తెలియకపోవచ్చు, కానీ మొదటి వారం తన క్లాన్గా తన ఆటతో సత్తా చాటి అద్భుతంగా ఆడిన నైనిక తన పాయింట్లు పెట్టే విధానం కానీ చూసి నైనిక టాప్ 5 అనుకున్నారు. అయితే ఆ అమ్మాయి ప్రవర్తన కూడా అలాగే ఉండేది. ఎప్పుడైతే తను క్లాన్ చీఫ్గా నువ్వు తప్పు చేసావని నాగార్జున తను పక్కకు తీసేశాడో అప్పటి నుంచి తను చాలా డల్ అయిపోయింది. అసలు ఆ సీత విష్ణుప్రియతో కలిసి ఉండడమే తప్ప పవర్ పఫ్ గర్ల్స్ అంటూ తనకంటూ ఎటువంటి కాంట్రిబ్యూషను లేకుండా పోయింది. దాంతో తన గేమే కాకుండా తన ప్రెజెన్స్ కూడా పూర్తిగా పోయింది. ఏదైనా ఆడుతున్నప్పుడు సరిగ్గా ఆడకపోవడం, అవకాశాల కోసం ఫైట్ చేయడం, ఇవన్నీ తనలో పూర్తిగా ఊడ్చిపెట్టుకుపోయాయి. దాంతో ఓటింగ్ అనేది చాలా తక్కువ పడింది. అయితే మొదటి 3-4 వారాల్లోనే ఏ కంటెస్టెంట్కైనా సరే ఓటింగ్ బ్యాంక్ ఏర్పడుతుంది. నైనికకు ఆ ఓటింగ్ బ్యాంక్ ఏర్పడకపోవడం వల్ల ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో ఆదిత్య గారితో పాటుగా నైనిక కూడా ఎలిమినేట్ అయిపోయింది.